హలో మనవలు పిల్లలు రండి, మళ్ళీ హనుమద్వైభవం చెప్పుకుందాం ఇప్పుడు. ఇలా ఈ నేల మీద పడిపోయాడు ఆంజనేయ స్వామి శివలింగాన్ని లాగబోయి. శివలింగం రాలేదు కదా, తన శరీరం పడ రక్తం కారిపోయింది నవరంధ్రాల్లోంచిను. అలా కారిపోయి కళ్ళు తిరిగి ఆకాశంలోంచి నేల మీద పడిపోయాడు. ఆ పడిపోయిన ఆ ఆంజనేయ స్వామిని చూసి ఈ లోకపావని అయిన సీత గమనవేగం చేత ఘనమైన జటాబంధం ఊడి భుజముల మీద పారాడగా చీరకుచ్చెళ్లను చేతపట్టి అసురు అసురుసురుమంటూ వచ్చి చేరింది. ఈవిడ కూడా, ఈ సీతామ్మవారు కూడా ఇవి తెలుసుకుంది. ఇలా లో ఈ ఆంజనేయ స్వామి నేల మీద పడిపోయాడు శివలింగాన్ని లాగే లాగా ప్రయత్నించని. దాంతో ఆవిడ కూడా వచ్చేసారు. వచ్చేసి ఆ గడవ తొందర తొందరగా రావటంలో ఆవిడ జడ ముడి ఊడిపోయిందిట. ఊడిపోయి భుజాల మించి వేళ్లాడుతోందిట. చీర కుచ్చెళ్ళు చేత్తోడు పట్టుకుని ఉసురు ఉసురు అనుకుంటూ అక్కడికి వచ్చి చేరిందిట. నేలకు జీరాడే భుజవల్కలాన్ని చేపట్టి లక్ష్మణుడు వెంట నడవ కైదండ ఇస్తూ విభీషణుడు వెంటరాగా రామచంద్ర ప్రభువు అన్యచింతన లేక హాహాకారాలు చేస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆ కన్నీటికి త్రోవ తడియగా పవననందనుడు పడి ఉన్న చోటికి వచ్చి చేరాడు. ఈ శ్రీరామచంద్రుడు కూడా ఈవిడితోటి పాటు వస్తున్నాడు. ఆ ఆయన కూడా నేలకు చేరాడే భుజవల్కలాన్ని చేపట్టుకు పట్టాట. ఆ ఆ భుజం మీద ఉండే కండువ నేల మీద చేరాడిపోతోందట. నేలకే నేల ఈడ్చుకో ఈడ్చుకుపోతోంది. దాన్ని చేత్తోడు పట్టుకుని లక్ష్మణుడు వెంట నడవ ఆయన లక్ష్మణుడు ఏం చేస్తున్నాడు, ఆ ఈ నేల మీద ఈడ్చుకుంటూ అన్నగారి కండువాని చేత్తోడు పట్టుకుని ఆ కైదండ ఇస్తూ అంటే చెయ్యి అందిస్తూ విభీషణుడు వెంటరాగా విభీషణుడు కూడా వస్తున్నాడు వీళ్ళతోడు కలిసి. రామచంద్ర ప్రభువు అన్యచింతన లేక ఇంకా ఏమీ ఆలోచించడం లేదు ఆయన మనసులో. ఈ ఆంజనేయ స్వామి ఏమైపోయాడో, దీనికి ఏం అపకారం జరిగింది అని పాపం అలాగే బాధపడుతూ హాహాకారాలు చేస్తూ బాధపడుతున్నాడు. కన్నీరు కారుస్తున్నాడు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. ఆ కన్నీటికి తోవ తడిసిపోతోంది, నేలంతా తడిసిపోతోంది. అలా బాధపడిపోతున్నాడు. పవనందనుడు పడి ఉన్న చోటికి వచ్చి చేరాడు. ఈ ఆంజనేయ స్వామి ఎక్కడైతే పడిపోయి ఉన్నాడో అక్కడికి వచ్చి చేరాట. ధూళి దూసరితమై రక్తసిక్తమైన శరీరంతో కన్నులు మోడ్చియున్న హనుమను చూచి ధరాతనూజ అన్న ఒక్కసారి కన్నులు తెరిచి చూడవా మా అయప్ప, ఇదేమిరా అంటూ కన్నీట జలకమాడించి తన చేలాంచలంతో ధరాపరాగాన్ని తుడిచింది. ఈవిడ పాపం చాలా బాధపడుతోంది. చేత ఈ హనుమ మళ్ళీ ఆవిడ్ని తన భర్తతోటి కలిపింది హనుమే కదా. అంచేత ఈవిడంటే ఈయనంటే ఆంజనేయ స్వామి అంటే ఆవిడికి చాలా ప్రీతి.
అప్పుడు ఆవిడ అంటోందన్నమాట, ఏంటి నాయన ఇలాగా ఈ దుమ్ము కొట్టుకుపోయి రక్తంతో రక్తాలు కారిపోతూ కన్ను తె కన్నులు మూసేసుకుని కన్ను తెరవకుండా ఇలా పడున్నావేమిటి భూమి మీద? అన్నా ఒకసారి కళ్ళు తెరిచి చూడవా మా అప్ప అంటే మా తండ్రి, ఇదేమిరా అంటూ ఈ కళ్ళ కళ్ళ నీళ్ళతోటి స్నానం ఆడించేసిందా ఆయన అంతంత కంటినీరు కారిపోతోంది ఆవిడ కళ్ళ నుంచి. తన చలాంచలం తన చీర కొంగుతోటి ఆ మట్టి కొట్టుకుపోయి ఉన్నాడు ఆ ఆంజనేయ స్వామి. ఆ దుమ్ములో పడిపోయి ఆ దుమ్మంతా తుడిచింది శుభ్రంగాను. ఆంజనేయ స్వామి ఒంటికి అంటుకున్న ముఖానికి అంటుకున్న ఆ దుమ్మంతా తుడిచిందిట. రామచంద్రుడు తన తొడ మీద మారుతాత్మజుని శరీరాన్ని పెట్టుకొని నెత్తురు ముద్దైన శరీరాన్ని తుడిచి తడిమి కన్నులు ముగిడ్చి ఉన్న అతని మోము చూచి తల్లడిల్లి ఈ విధంగా దుఃఖించాడు. ఇంకా రామచంద్రుడైతే ఆ ఆయన్నేమో ఈ ఆంజనేయ స్వామి తన ఆ తల తీసుకుని ఆంజనేయ స్వామి తల తీసుకుని తన ఒళ్ళో పెట్టుకున్నట. ఒళ్ళో పెట్టుకుని నెత్తురు ముద్దైన శరీరాన్ని తడిమి ఆ నెత్తురు ముద్దగా అయిపోయింది ఈయన శరీరం అంతా పోయి ఎక్కడో ఆకాశం నుంచి అంత ఎత్తు నుంచి పడిపోయాడు కదా, అంచేత ఆయన శరీరం అంతా తడిమేట పాపం. తడిమి మొగిడ్చి ఉన్న అతని మోము చూసి ఆ ఎంతో నీరసంగా ఉంది ఆయన ముఖం, ఆంజనేయ స్వామి ముఖం. ఆ ముఖం చూసి తలడిల్లిపోయాట. తలడిల్లిపోయి ఈ విధంగా దుఃఖించాట. పాపం ఈ చాలా దుఃఖపడుతున్నాడు. హా అసహాయ శూర, నీకు అసలు ఎవళ్ళైనా నిన్ను ఎదిరించగలిగిన వాళ్ళు ఎవళ్ళైనా ఉన్నారటయ్యా, అంత గొప్ప సూర్యుడివి కదా నువ్వు. శత్రువుల శూల, శత్రువులు ఉన్నారంటే వాళ్ళకి ఒక బల్యం లాంటి వాడివి నువ్వు. ముద్గర, గద, పరసు, షురికాది ఆయుధాల చేత కూడా గాయం కాని కాయం గల నీది. నీ శరీరం ఉందే అది ఈ శూలంతో కానీ ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఆయుధాలతోటి కానీ గదతోటి కానీ ఇలా దేనితోటి కూడా నీ శరీరానికి అసలు గాయం పడదు, దేనితోటి కొట్టినా గాయం పడదు నీకు. అటువంటి వాడు ఏమిటయ్యా ఇది, ఇలా ఈ గాయం కాని కాయం గల నీకు ఈ ఆపదేమిటి అని చెప్పి ఆయన బాధపడుతున్నట. నేటికి ఈ అపాయం వచ్చింది. ఇప్పటికి నీకు ఈ ఈ ఈ సమయానికి నీకు ఈ అపాయం కలిగింది. ఎందుకు మాటలాడవు తండ్రి, నువ్వెందుకు మాట్లాడటం లేదు అసలు నాతోటి? నాకు మీరే తల్లిదండ్రులని సీతకు నాకు చేతులు ముగిడ్చి సేవ చేసేవాడివి కదా, నాకు సీతకి నువ్వు చక్కగా చేతులతోటి దండం పెడుతూ మాకు సేవ చేస్తూ ఉండేవాడవు కదా, ఎన్ ఎందుకు ఇలా పడిపోయావు మాట్లాడకుండాను, ఇప్పుడు ఎందుకు చెయ్యవు, అలా మాకెందుకు సేవ చేయకుండా ఉంటున్నావు? చిన్ననాటి నుండి చెలిమితో పెనవేసుకున్న కన్న తల్లిని సోదరులను నీవు ఉండబట్టి మరచి ఉన్నానయ్యా. నా తమ్ముళ్ళను కానీ నా కన్న తల్లిదండ్రులను కానీ అందరినీ కూడా నిన్ను చూసుకుని నేను మర్చిపోయి ఉంటున్నాను. అశోకవనంలో సీతను దర్శించి ఆమె ప్రాణాలు నిలబెట్టిన మేటిహితుడవు. మాకు చక్కగా అక్కడ అశోకవనంలో ఉండిపోయింది పాపం సీతాదేవి. ఆవిడని చూసావు, ఆవిడ ప్రాణాలు నిలబెట్టావు. మళ్ళీ రాముడు వచ్చి నేను తీసుకెడతాడమ్మా, నువ్వు ఏ ఎటువంటి ప్రాణత్యాగం పనులు చెయ్యకు అని చెప్పి ఆవిడికి ధైర్యం చెప్పి ఆవిడ ప్రాణాలు నిలబెట్టావు నువ్వు. ఇలా స్థాణువులా పడి ఉండటం న్యాయమా? ఇలా కదలకుండా మెదలకుండా ఇలా పడి ఉండడం న్యాయమేనా నీకు? ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం కూడా నిన్నేమీ చెయ్యలేకపోయింది. ఇంద్రజిత్తు నీ మీద బ్రహ్మాస్త్రం వేశాడు, అయినా సరే ఆ అస్త్రం కూడా అసలు నిన్నేమీ చేయలేకపోయింది. అలాంటిది ఇప్పుడు వశం తెప్పి పడి ఉన్నావంటే ఏమనాలి? ఇప్పుడు నువ్వు ఎందుకో ఇలాగా నీకు తెలివి లేకుండా పడి ఉన్నావు. ఎందుకు ఇలా పడి ఉన్నావు అంటే ఏం చెప్పాలి చెప్పు. క్షేమంగా నువ్వు ఉండి మూర్ఛాగతుడలైన మను మమ్ములను రక్షించావు. నువ్వు క్షేమంగా ఉన్నప్పుడు మేము మూర్ఛపోతే మమ్మల్ని నువ్వు రక్షించావు. తండ్రి, మేమిప్పుడు క్షేమంగా ఉండి కూడా నిన్ను మూర్ఛ నుండి తప్పించలేకుండా ఉన్నాం. మేము క్షేమంగానే ఉన్నాం, కానీ నువ్వు మూర్ఛపోయావు. ఇప్పుడు నిన్ను మేము రక్షించుకోలేకుండా ఉన్నాం. సంజీవిని ఔషధాన్ని తెచ్చి నీకా జీవాలు సన్నబడటం. ఓ సంజీవరాయ, నువ్వు లేకపోతే నాకు రాజ్యం వద్దు, లక్ష్మణుడు వద్దు, సీత కూడా అక్కర్లేదు, తక్కిన వారు అసలే వద్దు, నీ వంటి గుణాఢ్యుడు నాకెలా దొరుకుతాడు అని చెప్పి ఈ రాముడు ఆయన్ని పొగుడుతూ చాలా బాధపడుతున్నాడు ఈ రామచంద్రుడు. అలా బాధపడుతూ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అని ఈ విధంగా సీతారాములను అనేక విధాల స్తుతించాడు హనుమ. ఇలా ఆయన బాధపడుతూ ఉంటే అని ఈ విధంగా అనేక విధాల హనుమ ముఖాన్నే చూస్తూ విలపిస్తూ కన్నీటితో అతని కాయాన్ని తడిపాడు శ్రీరామచంద్రుడు. ఆయన కన్నీరు కారుస్తూ ఆయన శరీరాన్ని అంతని తడిపాట ఈ రామచంద్రుడు. అంతలో రెండు గడియల కాలం గడవగా మూర్ఛ నుండి తేరుకొని, అప్పుడు రెండు గడియల కాలం గడిచిందిట. గడిచేదాకా అలా పడున్నాడు ఒళ్ళు తెలియకుండాను. అప్పుడు తేరుకున్నాడు. అప్పటికి ఈ మూర్ఛ నుంచి తేరుకుని సీతారాములను చూచి తన్ను తాను నిందించుకొని ఇలా స్తుతించాడు. సీతారాముల్ని చూశాడప్పుడు చూసి అప్పుడు ఇలా స్తుతించాడనమాట. మాతారామో మత్పితా రామచ భద్రో భ్రాతారామో మత్సఖా రాఘవేశ సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం దైవం నైవ జానేన జానే అని చెప్పి ఈయన రామచంద్రుణ్ణి ఆయన స్తుతించాడు ఆంజనేయ స్వామికి తెలివి వచ్చి లేచాక అని ఈ విధంగా సీతారాముల్ని అనేక విధాలు స్తుతించాడు హనుమ. ఈ సీతారాముల్ని అనేక విధాలుగా ప్రార్థన చేశాడు. మూర్ఛతేరిన మారుతాత్మజం చూసి సంతసించి సీతాదేవి ఇలా ఓదార్చింది. అప్పుడు ఈయన మూర్ఛలోంచి తేరుకున్నాక సీతాదేవి ఆయనతోటి ఆంజనేయ స్వామితోటి ఇలా అంటోందిట, పుత్ర, సకల జ్ఞాన కళానిధి అయిన రాఘవుడు లోకహితాన్ని కోరి శాశ్వత భక్తియుక్తి శంభు ప్రతిష్ఠ చేస్తే నువ్వు దానిని కేవలం సైకతలింగంగా భావించటం తగునా? ఈయన ఈ రాఘవుడున్నాడే రాముడు లోకహితాన్ని కోరి ఈ శాశ్వత శాశ్వతంగా ఇది భక్తితోటి పూజింపబడుతుందని ఒక సైకతలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశాడు ఆయన. ఆ సైకతలింగం కేవలం ఇసుకలింగం అనుకుని నువ్వు భావించావు. అలా భావించడం మంచిదేనా? నేటి నుండి నువ్వు ఇలాంటి గాయకపు పనులు చెయ్యకు. నువ్వు ఇలాంటి ఈ శరీరానికి గాయాలు తగిలే ఇలాంటి మొరటు పనులు ఏం చెయ్యకు. తప్పు చేశానని, స్వామి పట్ల అపరాధం చేశానని మనసులో పెట్టుకోకు. నువ్వు తప్పు చేసినా సరే నువ్వు తప్పు చేశావని అనుకోకు. స్వామి పట్ల అపరాధం చేశానని కూడా మనసులో ఏం పెట్టుకోకు. నీ మనశ్శుద్ధి దాశరథికి తెలుసు. పిల్లల ఆటలు తల్లిదండ్రులకు మనఃప్రమోదాలు అవుతాయి కదా. స్వామి నిజమర్మమంతా నీకు బోధించారు. నా మర్మాన్ని తెలుపుతాను విను. ఈ రాముడు ఏమేం జరిగాయో అన్నీ నీకు చెప్పారు, నీవు నీకు బోధించారు. నేను నా నాకు తెలుసున్న నీకు తెలియని విషయాలని చెప్తాను వినమని చెప్తోంది ఈ సీతాదేవి ఆంజనేయ స్వామితోటి. హనుమ, నా భక్తుడవైన నీకు నా యథార్థ స్వరూపాన్ని చెబుతాను విను. నువ్వు నా భక్తుడు అయ్యావు, అంచేత నన్ను రక్షించి నువ్వు నాకు భక్తుడవయ్యావు కనుక నేను నా యథార్థ స్వరూపం అంటే నిజంగా నా స్వరూపం ఏమిటో నీకు చెప్తాను, నువ్వు విను అని చెప్పి సీతాదేవి చెప్పడం ప్రారంభించారు. ఈ సర్వస్వమైన సృష్టికి కారణభూతమై అజరము అమేయము అయిన ఒక మహాశక్తి విశ్వవ్యాప్తంగా ఉంది.
ఈ ఈ సర్వసృష్టి చూస్తున్నావు కదా, ఇక్కడ ఉన్న సృష్టి అంతాను దీనికి కారణభూతమైంది. ఈ సృష్టి అంతకి సృష్టించడానికి ఏది కారణమో ఇది ఎప్పుడూ ఉంటుంది. అజరము, అమేయము, చాలా గొప్పది అయిన ఒక మహాశక్తి, ఒక మహాశక్తి ఉంది. అది విశ్వవ్యాప్తంగా ఉంది. విశ్వం ఈ ఈ భూమండలం అంతా వ్యాపించి ఉంది. నామరూపాలను విసర్జించి విమర్శ దృష్టితో చూచేవారికి ఆ శక్తి తరంగం విదితమవుతుంది. నామరూపాలను వదిలేయాలి. వదిలేసి విమర్శ దృష్టితోటి ఇది ఏమిటి, ఇక్కడ ఈ శక్తి ఏమిటి అని చెప్పి చూసే వాళ్ళకి ఆ శక్తి తరంగం ఏమిటో తెలుస్తూ ఉంటుంది. అదే చిత్శక్తి. దాన్ని చిత్ శక్తి. అది అనాది సిద్ధమైంది, ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి కూడా ఉంది ఈ అనాది శక్తి అని చెప్తోంది అమ్మవారు. స్వతంత్రమైంది ఈ ఆ శక్తి, దానికి స్వతంత్రంగా అది పనిచేస్తుంది. అది నేనే. నేను ఎవరనుకుంటున్నావు? ఆ చి చిత్శక్తిని, అంటే ఈ ప్రపంచం అంతా వ్యాపించిన శక్తిని నేను అని చెప్తోంది. ఆదిలో మహాపురుషుడు లేక సత్యపురుషుని యొక్క జగత్కారణభూతమైన తపశ్శక్తియే ఆ మహాశక్తి. మొదట్లో మహాపురుషుడు లేడు అక్కడ. ఆ మహాపురుషుడు లేక సత్యపురుషుని యొక్క జగత్కారణభూతమైన ఈ సత్యపురుషుడున్నాడే, ఆయన యొక్క ఈ జగత్తుకి కారణమైన కారణభూతమైన తపశ్శక్తియే ఆ మహాశక్తి. ఆ తపశ్శక్తి ఉందే, ఆ తపశ్శక్తే ఈ ఆ మహాశక్తి. ఆ మహాపురుషునిలో పుట్టిన సృష్టి చెయ్యాలనే సంకల్ప శక్తియే ఆ తపశ్శక్తి. ఈ తపశ్శక్తి ఇంకెవరనుకుంటున్నావేమో, అది ఆ మహాపురుషుడున్నాడు కదా, ఆయన ఆయనలో పుట్టిన సృష్టి చెయ్యాలనే ఒక ఆలోచన పుట్టింది ఆ పురుషుల్లో, మహాపురుషుల్లోను. పుట్టినప్పుడు ఆ సంకల్ప శక్తి ఆ తపశ్శక్తి. ఆ తపశ్శక్తి వల్ల ఆయన సృష్టి చేయడం ప్రారంభించాడు. అందువల్ల ఆయనకు ఆయన తపశ్శక్తికి భేదం లేదు. అంచేత ఆ ఆ మహానుభావుడికి ఆయన తపశ్శక్తికి కూడా భేదం లేదు, ఇద్దరూ ఒకటే. ఆ మహాపురుషునికే సదాశివుడని, ఆ మహాశక్తికే హైమవతి అని పేరు. ఆ మహాశక్తికి ఆ మహాపురుషుడికి సదాశివుడని పేరు. ఆ మహాశక్తి ఉంది కదా, ఆ శక్తికి హైమవతి అని పేరు.
లోకానుగ్రహ నిమిత్తమై వాళ్ళిద్దరూ శివపార్వతులుగా లీలారూపాలను ధరించారు. ఇప్పుడు లోకాన్ని అనుగ్రహించడానికి, ఈ ప్రపంచాన్నంతని అనుగ్రహించడం కోసానని వాళ్ళిద్దరూ శివుడు శివుడు పార్వతి అనే ఒక లీలారూపాన్ని ధరించారు. అంటే వాళ్ళు ఆనందంగా ఈ కొత్త రూపాలను ధరించారు. అది అధిక అధిదైవిక రూపం, దాన్ని అధివై అధిదైవిక రూపం అంటారు. ఆ శివశక్తులు రెండు మానవ శరీరంలో కుండలిని శక్తి రూపంలో ఉండి జీవ వ్యాపారానికి ఆధారమై నిలిచి ఉన్నది. అది నువ్వెక్కడున్నా ఉందనుకుంటున్నావు? మానవ శరీరంలో కుండలిని శక్తి రూపంలో ఉంది. కుండలిని శక్తి అంటారు దాన్ని. ఉండి జీవ వ్యాపారానికి ఆధారమై ఈ జీవుల యొక్క పుట్టుకకి దానికి అది ఆధారంగా ఉంది, నిలిచి ఉంది. అది ఆధ్యాత్మ రూపం, దాన్ని ఆధ్యాత్మ రూపం అంటారు. ఈ అనంత విశ్వానికి కేంద్రం ఈ ఈ ఈ విశ్వం అంతా ఉందే, దీనికి అది కేంద్ర బిందువు లాంటిది. ఆ సత్యపురుషుడే అదే సత్యలోకం. ఆ సత్యపురుషుడు ఉన్నాడే, ఆ ఆ సత్యపురుషుడే అదే సత్యలోకం. ఆయన చుట్టూ ఆయన యొక్క జగత్సిద్ధి హేతువైన తపశ్శక్తి ఆవరించి ఉంటుంది. ఆయన చేసిన తపశ్శక్తి అంతా ఈ ఈ ఈ మూలపురుషుడి చుట్టూ కేంద్రీకృతం అయి ఉంటుంది. అదే తపోలోకం, దాన్ని తపోలోకం అంటారు. ఈ రెంటికి శివశక్తులని పేర్లు. ఈ తపోలోకానికి ఈ ఈ శివ ఈ శివుడికి, ఈ మహాపురుషుడికి, ఈ రెండుకి శివ శివుడు శక్తి అని పేర్లు. రెంటికి అభేదం, రెండు కూడా కలిసే ఉంటాయి. ఇది అది అని రెండు కింద లేవు. ఆ మహాపురుషుని తపశ్శక్తి నుండి ఇంకొక శక్త్యావతరణం వ్యక్తమైంది. ఆ మహాపురుషుడు తపస్సు చేశాడు కదా, ఆ తపస్సు నుంచి ఇంకో శక్త్యావరణం కూడా వచ్చిందిట. దానికి జనోలోకము అని నామధేయం, దాన్ని జనోలోకం అని పిలుస్తారు. ఈ మూ మూటిని సత్ చిత్ ఆనందము అని శాస్త్ర సిద్ధాంతం. ఈ మూడింటిని ఏమంటారంటే సత్తు చిత్తు ఆనందం అని పిలుస్తారట. ఈ జనోలోకానికి వ్యోమము, అంతరిక్షము, గగనము అని పేర్లు. దీనికి వ్యోమం అని పిలుస్తారు, అంతరిక్షం అని పిలుస్తారు, గగనం అని కూడా పేర్లున్నాయి.
ఈశ్వరుని యొక్క ప్రమోద కళారూపమైన ఆ తపశ్శక్తికే దాక్షాయణి, సతి, హైమవతి, శివ, భవాని, ఉమా, కామేశ్వరి, శివకామిని, గిరిజ, పార్వతి ఇత్యాది నామాలు ఉన్నాయి. ఈ శివశక్తి ఉందే, ఈ తపశ్శక్తి, ఆ తపశ్శక్తికి ఇన్ని నామాలు ఉన్నాయట. ఆ మహాశక్తికి ఆశ్రయభూతుడు సత్ అయితే ఆమె సతి అవుతుంది. ఆ ఆ మహాశక్తికి ఎవరిని ఆశ్రయిస్తుందంటే సత్తుని ఆశ్రయిస్తుంది. అయితే ఆమె సతి అవుతుంది. అప్పుడు ఆ సత్తుని ఈ ఈవిడ ఆశ్రయిస్తే మహాశక్తి, అప్పుడు ఈ స సతి అవుతుందట. ఇది వైదికుల పరిభాష. ఈ వేదం చదువుకున్న వాళ్ళు అలా చెప్తారట. భవుడు అయితే ఆమె భవానీ అవుతుంది. ఆ తప తపోశక్తి అయిన ఆ ఆ దైవం భవుడు అని పిలువబడితే ఆవిడ భవానీ అని పిలువబడుతుందట. ఇది తాంత్రికుల పరిభాష. ఇంకా అంటే మంత్రశాస్త్రం చదివిన వాళ్ళు ఇలా పిలుస్తారట, భవుడు భవానీ అని. కొందరు ఈమెనే ప్రాణము అని వ్యవహరిస్తారు. కొందరు ఈ తపశ్శక్తిని, ఈ అమ్మవారిని ప్రాణము అని పిలుస్తారట. ప్రమోద కళావాదులు ఈ మహాశక్తినే ఆనందరూపిణి అంటారు. ఇంకా ఆనందంతో ఉండే కళావాదులు ఉంటారట, వాళ్ళు ఈ మహాశక్తిని ఆనందరూపిణి అని పిలుస్తారట. వీరు రసవాదులు, వీళ్ళు ఎక్కువ ఆనందిస్తూ ఉంటారు. రసోవై సహా అనే శృతివాక్యం వీరికి ప్రమాణం. వీరికి రసోవై సహా అనే శాస్త్రవాక్యం ప్రమాణంగా ఉంటుందట. వైదికులలో ప్రాచీనులైన పూర్వమీమాంసవాదులు మంత్రపూర్వకంగా అగ్నిహోత్రంలో ఆహుతులను సమర్పించడం ద్వారా ఆ శక్తినే ఉపాసిస్తున్నారు. ఈ వైదికులు వేదం చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ప్రాచీనులైన పూర్వమీమాంసాదులు సావాదులు పూర్వం నుంచి ఉన్న ఈ పూర్వ మీమాంసలన్నీ అంటే మనకి తెలియని విషయాలన్నీ చెప్తూ ఉంటారు. ఆ మీమాంసావాదులు మంత్రపూర్వకంగా మంత్రాలు చదువుతూ అగ్నిహోత్రంలో ఆహుతులను సమర్పించడం ద్వారా, అంటే మంత్రాలతోటి పాటు ఈ దేవతలందరినీ పిలిచి వాళ్ళకి స్వాహ అంటూ ఆహుతులు ఇస్తూ ఉంటారు అగ్నిహోత్రంలో. ఆ శక్తినే ఉపాసిస్తూ ఉన్నారు. ఆ శక్తిని వాళ్ళు ఎప్పుడూ ఉపాసిస్తూ ఉంటారంటే అలాగ తపిస్తూ ఉంటారు ఆ శక్తితోటి. తాంత్రికులు శ్రీ విద్యోపాసనతో ఆ శక్తిని ఆరాధిస్తున్నారు. ఇంకా ఈ తంత్ర విద్యను నేర్చుకున్న వాళ్ళు ఈ శ్రీ విద్యోపాసనతోటి, ఈ అమ్మవారి యొక్క ఉపాసనతోటి ఆ శక్తినే ఆరాధిస్తున్నారు. ఆ దేవతనే వాళ్ళు ఆరాధిస్తున్నారట. దేవాలయాల్లో అర్చనామూర్తులను అర్చించడం తాంత్రికోపాసనలో భాగమే. ఈ దేవాలయాల్లో దేవాలయాల్లో అర్చామూర్తులు ఉంటాయి కదా, అంటే దేవతల్ని అర్చి మూర్తుల కింద అక్కడ కృష్ణుణ్ణి, రాముణ్ణి, అమ్మవారిని ఇలా రకరకాల మూర్తుల కింద అక్కడ నిలబెడుతూ ఉంటారు కదా. అలా నిలబెట్టిన ఆ అర్చామూర్తుల్ని అర్చించడం దాన్ని తాంత్రికోపాసన అని పిలుస్తారట. యోగులు కుండలి శక్తుల శక్తుల్లాసాన్ని పొంది అమృత సిద్ధిని పొందుతున్నారు. ఇంకా యోగులైన వాళ్ళు ఉన్నారు. ఆ యోగులు కుండలిని శక్తిని ఉపాసిస్తారట. ఉపాసించి వాళ్ళు అమృత సిద్ధిని పొందుతున్నారట. అంటే అమృతాన్ని పొందినంత వాళ్ళు ఆనందిస్తున్నారు. ఇక సంగీత, సాహిత్య, నాట్యాదులతో రసవాదులు ఆనందరూపిణి అయిన ఆ శక్తినే నాదరూపిణిగా ఆరాధిస్తున్నారు. ఇంకా సంగీతం పాడేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు సంగీతం ద్వారా కూడా ఆ భగవంతుణ్ణి కొనియాడుతూ వాళ్ళు ఆనందిస్తారు. అలాగే సాహిత్యం అంటే రచన చేసేవాళ్ళు ఉంటారు. రచన పా పాండిత్యం గలవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, చక్కటి రచనలు చేసి ఆ రచనలతోటే వాళ్ళు ఆనందిస్తూ భగవంతుణ్ణి అలా కొలుస్తారు వాళ్ళు. నాట్యాదులతోటి నాట్యం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు రకరకాల భంగిమలతోటి ఆ భగవంతుడు భంగిమలను చూపిస్తూ ఇలా ఉంటాడు భగవంతుడు అని చెప్పి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. ఆ శక్ ఆ శక్తినే నాదరూపిణిగా ఆరాధిస్తున్నారు. ఈ ఇదంతా కూడా నాదరూపిణి అని చెప్పి వీళ్ళందరూ ఆరాధిస్తున్నారు ఇలా రకరకాలుగాను. మనుష్యులందరూ రుచిభేదం చేత ఏర్పడిన మతభేదంతో కొలుస్తున్న ఆ శక్తిని నేనే. సీతాదేవి చెప్తోందన్నమాట. నువ్వు వీళ్ళందరూ ఈ మనుషులు ఉన్నారే, వీళ్ళకి రకరకాల రుచులు కావాలి. ఆ రుచి భేదం వల్ల మతభేదంతో ఆ రు రుచులు అంటే రకరకాల కోరికలు వీళ్ళకి. ఈ రూపంగా ఉంటే ఈ భగవంతుడు నాకు ఇష్టం, ఈ రూపంగా నేను సేవిస్తే ఆ ఆ అమ్మవారు నాకు ఇష్టం, ఇలా రకరకాల భేదాలు ఉన్నాయి వీళ్ళకి. రకరకాల రుచులు అంటే అక్కడ రుచులు కాదు, ఈ అత్యామూర్తుల్లో భేదాలు.
స్త్రీమూర్తిని పూజించే వాళ్ళు కొంతమంది అయితే శక్తి రూపిణ్ణి, కొంతమంది పురుష రూపంలో ఉన్న కృష్ణుణ్ణి, వెంకటేశ్వరుని, లేకపోతే రాముణ్ణి ఇలా కొలుస్తూ, ఆంజనేయ స్వామిని ఇలా కొలుస్తుంటారు రకరకాలుగాను. ఆ వాళ్ళ ఆ భేదం వల్ల కొలుస్తున్న ఆ శక్తిని నేనే, ఆ శక్తి అంతా, ఆ మూర్తిలో ఉన్న శక్తి అంతా నేనే అని చెప్తోంది. నాకంటే అన్యమేదీ లేదు, నాకంటే ఇంకా పరాయి శక్తి ఏమి ఉండదు ఇక్కడ ఈ సృష్టిలో. ఈ సృష్టిలో ఉన్నదాన్ని శక్తి స్వరూపిణి నేనే. హనుమ, నీ తను మనః ప్రాణాలను సమస్తాన్ని అర్పించి మమ్ములను కొలుస్తున్నావు కదా. నువ్వు నీ శరీరాన్ని అర్పించావు మాకు, మనసును అర్పించావు, ప్రాణాలను అర్పించావు, మనస్తాప సమస్తాన్ని అర్పించావు. నీకు ఇంకా నీదనేది ఏమి అట్టే పెట్టకుండా అన్నీ మా కోసానే నువ్వు పూ మమ్మల్ని పూజిస్తూ కొలుస్తున్నావు కదా. సాక్షాత్తు సత్యపురుషుని యొక్క అవతారమేనయ్యా శ్రీరామచంద్ర ప్రభువు. ఈయన ఈ సత్యపురుషుడున్నాడే అంటే ఈ ఈ సృష్టికంతకి మూలపురుషుడు ఆయనేనయ్యా ఈ శ్రీరామచంద్ర ప్రభువు అని చెప్తున్నారు. ఆయన సత్యసంధుడు, ఆయన ఎప్పుడూ నిజాన్నే మాట్లాడతారు. ఆయన మహాపురుషుడు, ఆయనే మహాపురుషుడు, ఆయనే సృష్టి కేంద్రం, ఆయన నుంచే ఈ సృష్టి అంతా జరుగుతోందయ్యా. ఆయనే సదాశివుడు, ఆయనే శివుడు కూడాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఇష్టం. రాముడి పేరు ఇష్టమైన వాళ్ళు కొంతమంది అయితే, శివుడి పేరు ఇష్టమైన వాళ్ళు కొంతమంది అయితే, విష్ణువు పేరు ఇష్టమైన వాళ్ళు కొంతమంది అయితే, ఇలా ఆ నామాలు వేరు, రూపాలు వేరు, కానీ ఉన్నది ఒకటే దైవశక్తి. ఆయనే ఈ మహాపురుషుడు శ్రీరామచంద్రుడు అని చెప్తోంది. భవుడు సర్వస సర్వరసాశ్రయుడు శ్రయుడు. ఈ భవుడు ఉన్నాడే అంటే శివుడు సర్వరసాశ్రయుడు, అన్ని రసాలని కలిగి ఉన్నవాడు. ఆయనే ధార్మికుడు, ఆయన ధర్మాత్ముడు. ఆయన శక్తి నేనే. ఆయన శక్తినిచ్చేది ఎవరనుకుంటున్నావు? నేను ఆయనకి శక్తి స్వరూపిణ్ణి. శివశక్తులను అభేదం. శివుడు వేరు శక్తి వేరు అని అనుకోవద్దు. శివుడు శక్తి కలిసే ఉంటారు. నేను చిన్మయ రూపిణ్ణి, నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటాను. నేను సావిత్రిని, నేను ఎప్పుడూ నా పతినే కొలుస్తూ ఉంటాను. చేత నేను సావిత్రిని, గాయత్రిని, నేనే సతిని. సతీత్వ ధర్మం ఏమిటంటే పురుషునితో నిరంతరం సాహచర్యం. ఇంకా ఈ సతి యొక్క ధర్మం ఏమిటని అడుగుతావేమో, ఎప్పుడూ తన భర్త అయిన ఆ పురుషుణ్ణి సేవిస్తూ ఉండడం, అదే సాహచర్యంతో ఉండడం, అదే సతి ధర్మం. ఈ శక్తినే సంహిత అంటారు. ఇలా కలిసి ఉండి ఆ పతి సేవ చేసే శక్తి ఉందే, దాన్ని సంహిత అంటారు.
సీతారాములుగా పిలువబడే మేము సంహితా స్వరూపులం. మేము సీతారాములుగా పిలువబడుతున్నామే, మేము సంహితా స్వరూపులం. హలో పిల్లలు, మళ్ళీ తర్వాత చెప్పుకుందాం అమ్మా మిగతా కథ. ఉంటాను. జై శ్రీరామ్.